Hello hi friends, welcome to Star Aseel T V YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించాను ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను ఐదు నుంచి పది కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉంటాయి. లేదు గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకేమైనా సమస్య ఉన్నా సరే స్టార్టింగ్లో వచ్చే ఇంట్రో వీడియోలో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కానీ మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే వీడియో మనకి జీవన్ బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే Pudiparthi village, Venkatachalam mandal, Nellore district, Andhra Pradesh state నుంచి అయితే బ్రదర్ ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో రిచ్ వాటంకి సంబంధించినటువంటి ఒక పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోగలుగుతారండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదా అండి, ఇది వచ్చేసి రిచ్ వాటంకి సంబంధించినటువంటి ఫుల్ అండి. ఫుల్ రిచ్ టైల్ ఉంటుంది. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, ఫోటోల్లో కంటే లైవ్లో చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పారండి. కోడి క్వాలిటీ అనేది మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో లైవ్లో మీరు చూడలేదు కాబట్టి వీడియో కాల్ చేసి చెక్ చేసుకోమని చెప్పారు. తర్వాతే పేమెంట్ గురించి మాట్లాడండి. ఫస్ట్ మీకు ఓకే అనుకున్న తర్వాతే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. దీని డీటెయిల్స్ తెలుసుకున్నాం అయితే ప్రస్తుతానికి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగ్గా చెప్పారండి ప్రతి ఒక్క. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగ్ అని చెప్పారు. దీని యొక్క ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు వరకు ఉంటుందండి, ట్వంటీ ఫోర్ హైట్. వెయిట్ వచ్చేసి ఫోర్ కేజీ అబవ్ ఉంటుందండి. నాలుగు కేజీకి వన్ గ్రామ్ తగ్గిన డైరెక్ట్గా ఛానల్ నెంబర్ కాల్ చేసి నన్ను క్వశ్చన్ చేయండి. ఇది ఇంత ఆఫర్ ఇచ్చాను మీకైతే. ఫోర్ కేజీస్ తగ్గదని బ్రదర్ అయితే అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా మీకైతే ఎక్స్ప్లెనేషన్ చేయగలుగుతున్నాను. దీని యొక్క ఏజ్ విషయం చూసుకున్నట్లయితే జస్ట్ వన్ ఇయర్ అండి. ఒక్క సంవత్సరం వయసు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఫైనల్గా దీని యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే సెవెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారండి, ఏడు వేల రూపాయలుగా. చెప్పిన ప్రైస్ అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి, ఖచ్చితంగా అందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగిందండి, ఏడు వేల రూపాయలు. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ విషయం చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. అదే అదర్ స్టేట్స్ విషయం చూసుకున్నట్లయితే తమిళనాడులోని చెన్నై సిటీకి, కర్ణాటకలోని బెంగళూరు సిటీ వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ అందుబాటులో ఉంది. మీకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి రిచ్ వాటం Punju మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే జీవన్ బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్, వీడియోస్ పెట్టించుకొని మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడిని చెక్ చేసుకొని మీకు ఓకే అనుకుంటేనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. పేమెంట్ వేసే ముందు అయితే ఆధార్ ప్రూఫ్స్ అనేవి పెట్టించుకోవడం సహజం. ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉన్నాను, ఈ వీడియో గురించి కాదు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు కంప్లీట్లీ బోర్డు వచ్చాక చాలా సాటిస్ఫై అవుతారు, అదైతే మీకు చెప్పగలను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. ఎందుకు అడుగుతున్నానంటే ఎంతమంది లైక్ చేస్తే అంత ఎక్కువ మందికి రీచ్ అయ్యేదానికి సోర్స్ ఉంటుంది యూట్యూబ్ అల్గారిథం ప్రకారం. సో ఇది ఒకటి రిక్వెస్ట్ అండి నాది, యూట్యూబ్ అంటే ఎక్కువ లైక్ చేసేదానికైతే ట్రై చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియోని కంటిన్యూ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నానండి. Okay friends, thanks for watching Star Aseel T V YouTube channel. Thank you friends, ఉంటాను. రేపు మరొక కొత్త వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. Keep supporting.